బకాసుర ట్రైలర్ చూస్తే చాలా బాగుంది. మాకు ప్రేమకథ చిత్రంలోని మీ కామెడీ, హర్రర్ కామెడీ ఇందులో కనిపిస్తుంది మళ్ళీ.
బకాసుర రెస్టారెంట్ కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఇదేనండి. మళ్ళీ ఆ, ప్రేమ కథా చిత్రం లాంటి కొంచెం హర్రర్ ఎలిమెంట్ కూడా ఉంది. At the same time thrilling elements కూడా ఉన్నాయి. కైండ్ ఆఫ్ థ్రిల్లర్ కూడా. ఆ, మంచి ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి ఎమోషన్ కూడా ఉంది. మేము స- సాధ్యం తొందరలో ప్ర- ప్ర- ప్రేక్షకుల ముందుకు సినిమాని తీసుకొస్తున్నాం. అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ట్రైలర్‌లో మీ ఫ్రెండ్స్‌ని చూస్తే మాకు ఎలా అనిపించింది అంటే జాతిరత్నాల్లోని వాళ్ళందరూ గుర్తుకొచ్చారు.
<laughs> మీకు గుర్తురావడం సహజమే. బట్ ఆ కంటెంట్ వేరు, ఈ కంటెంట్ వేరు. అంటే entertainment is the common point అండి.
అంటే హర్ష గారు ఇంతకుముందు చెప్తే ఒక చాలా ఇయర్ బ్యాక్ ఇట్లా జిమ్‌కెళ్తే బాగుంటుంది అని చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు రెస్టారెంట్‌కి మీరు పంపించారా?
<laughs> నేను పంపలే. యాక్చువల్లీ టైటిల్ రోల్ అతనిదే, అతనే బకాసురుడు. అది స్- తెర మీద చూద్దాం, దగ్గరలో మళ్ళీ చెప్తాను మీకు. Thank.
అంటే ఇప్పుడు వెళ్ళమని ప్రో ప్రోత్సహిస్తుర్రా?
దేనికండి?
ఆ! రెస్టారెంట్‌కి.
రెస్టారెంట్కి వెళ్ళమని ఆ, అని కాదు, బకాసుర రెస్టారెంట్ సినిమాకి వెళ్ళమని చెప్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే నెక్స్ట్ ఏమేమి మూవీ చేస్తుర్రు?
జరుగుతున్నాయండి. విశ్ చిరంజీవి గారి విశ్వంబర జరుగుతుంది, మాస్ జాతర ఒకటి జరుగుతుంది, దుల్కర్ సల్మాన్ ఒక సినిమా ఆకాశంలో ఒక తారని జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ ప్రమోషన్స్లో ఉన్నాం, తొందరలో రిలీజ్ ఉంది.
ఒక చిన్నది, చిరంజీవి ఫ్యాన్స్ చాలా వెయిట్ చేస్తున్నారు. విశ్వంభరలో చిరంజీవి గారి రోల్ ఎలా ఉంటుంది? అసలు సినిమా ఎలా ఉంటుంది?
చిరంజీవి గారి రోల్ గురించి మనం
చిన్న అప్డేట్. ఆ సినిమా గురించి అని చెప్పండి.
సినిమా చాలా బాగుంటుంది. విజువల్గా విశ్వంబర అనేది ఒక లోకం, ఆ లోకంలో ఎలా ఉంటుంది నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తాను సినిమా.
అలాగే రవితేజ గారు కూడా సినిమాలు ఈ మధ్య హిట్టు చూడక చాలా రోజులు అవుతుంది. కానీ మా జాతర గురించి చాలా వెయిట్ చేస్తున్నారు.
మాస్ జాతర పక్క రవితేజ గారి మార్క్ సినిమా అండి, జనాలు ఎంజాయ్ చేస్తారు.